శ్రీ వెంకటేశ. ఈరోజు కాళ్ళకూరు స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు చైర్మన్గా అడ్డాల శివరామరాజు గారు, అలాగే సభ్యులు 10 మంది ప్రమాణ స్వీకారం చేశారు. మొట్టమొదటిసారిగా ఈ కాళ్ళకూరు గ్రామ చరిత్రలో ఎప్పుడైనా కాళ్ళకూరు అంటే కాళ్ళకూరు ఒక ఊరికే సంబంధించిందిగా చేసుకునేవారు. ఈ రోజు మండలంలో మన ఎమ్మెల్యే గారి దయ వల్ల మండలంలో ఏ గ్రామం నుంచి అయినా సరే ధర్మకర్తను తీసుకోమని ఆయన ఆదేశాల ప్రకారం దొడ్డనపూడి నుంచి జనసేన పార్టీ నుంచి ఇర్రింకి జగన్మోహన్ కృష్ణ గారిని, అలాగే కాళ్ళకూరు నుంచి కట్టా భువనేశ్వర్ గారిని కూడా మన ఈ జనసేన పార్టీ తరఫున వీళ్ళిద్దరిని కూడా ఎంపిక చేసినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ స్వయంభూ స్వామివారు 450 సంవత్సరాల పై చరిత్ర ఉన్న స్వామివారు. ఇక్కడ మేము అందరూ కోరుకున్నది ఏంటంటే, ఎక్కడైతే అన్నదానం జరుగుద్దో అక్కడ ఇంకా ఆలయం దినదినాభివృద్ధి అవుద్ది. దానికి ప్రత్యేక ఉదాహరణగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారు ఏడువాడ వెంకటేశ్వర స్వామి నిత్యాన్నదానం జరుగుతుంది. ఇక్కడ కూడా కాళ్ళకూరు ఈ కొత్త చైర్మన్ గారు మరియు మన ధర్మకర్తల ఆధ్వర్యంలో స్వామివారికి ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరిపించాలని భక్తులందరూ కోరుకుంటున్నారు. ఇదంతా ఈ వీళ్ళ ఆధ్వర్యంలో నెరవేరుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకొకసారి మా జనసేన తరపున ఇద్దరు మెంబర్లని కార్యకర్తలుగా ఎంపిక చేసినందుకు రఘురామకృష్ణరాజు గారికి, అలాగే మా ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జిత్తుకు నాగరాజు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కాళ్ళకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నియమించడం జరిగింది. ట్రస్ట్ బోర్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దీనికి అవకాశం కల్పించిన మా జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఇన్ఛార్జ్ జ్యోతి నాగరాజు గారికి, అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులుగా మా జనసేన పార్టీకి అవకాశం ఇచ్చినటువంటి ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్షులు రాము గారికి, అలాగే మా జగన్ గారికి, మేడం గారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వీరికి ఇచ్చిన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించి దేవస్థానం అభివృద్ధికి కృషి చేస్తారని మరి కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి ధర్మకర్తగా నన్ను నియమించినందుకు రఘురామకృష్ణరాజు గారికి మరియు ఇన్ఛార్జ్ మా నాగరాజు గారికి నా ధన్యవాదములు. నేను ఈ 2 సంవత్సరాలు ఈ దేవస్థానానికి కష్టపడి పనిచేస్తాను, స్వామివారి సేవ చేసుకుంటానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అలాగే మన ఉండి శాసనసభ్యులు మరి డిప్యూటీ స్పీకర్ గారు శ్రీ కందుల రఘురామకృష్ణరాజు గారు మీకు ఈ సద్వినియోగ అవకాశం ఇచ్చారు కాబట్టి మరి మీరు అందరూ కూడా దైవభక్తిలో ఉండి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడవలసిన అవసరం ఉంది. అలాగే మరి ఉండి నియోజకవర్గం మా జనసేన పార్టీ నుంచి కూడా ఇద్దరికి డైరెక్టర్లుగా అవకాశం ఇవ్వడం జరిగింది. మా రఘురామ కృష్ణరాజు గారు వారు ఒకటి మన కాళ్ళకూరు కట్టా భువనేశ్వర్ గారికి, రెండు దొడ్డనపూడి ఇర్రింగి జగన్ గారికి కూడా అవకాశం కల్పించారు. మరి అదేవిధంగా మన కేంద్ర మంత్రులు మన నర్సాపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ శ్రీనివాస్ వర్మ గారు కూడా మన నర్సాపురం పార్లమెంట్ లో మరి వేల కోట్లు నిధులు తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అలాగే మన ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు మరి ఎన్నో ఇబ్బందులుగా ఉన్న మన కాళ్ళకు రావాల్సిన రహదారి కోట్ల వంతెన విషయంలో కూడా మరి ఆయన రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి 12 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎన్నో ఏళ్ళగా ఈ సమస్య ఎవరు తీర్చలేనిది. మరి ఎంతో మంది గతంలో దాన్ని కొబ్బరికాయ కొట్టి నిరుపయోగంగా ఉండిపోయిన కోపల బ్రిడ్జిని ఈ రోజు మన రఘురామకృష్ణరాజు గారు సాధించారు. ఆయనకి ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మన ఏపీఐఐసి చైర్మన్ శ్రీ మంత్రి రామరాజు గారికి, అలాగే మన బీజేపీ
శ్రీ వెంకటేశ్వర స్వామి అయిన నమః. గోవింద గోవింద. ఇన్నాళ్ళకి మా ఆయన గారికి ఈ పదవి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. జై జనసేన.